నేనెవరు అని నన్ను నేను ప్రశ్నించినప్పుడు ఏదో తెలియని సంఘర్షణ. అది ఎలా మొదలవుతుంది? సంభాషణతోనే కదా. ఎవరితో ఎవరు? నాతో నేనా? అయితే ఈ ప్రశ్నకు సమాధానం దొరుకుతుందా? ఇది సాధ్యమవుతుందా? అది కష్టమే. ఎందుకంటే ఈ ప్రశ్న అడిగేసరికి నాలో ఎన్నో అనుభవాలు. అనుభవం ఉంటే వేరొకరితోనే కదా. అది వస్తువైనా, మనిషి అయినా, జంతువైనా, ప్రకృతి అయినా. మీరెవరో మీకు తెలుసా? తెలిస్తే ఒక్కసారి రాయటం మొదలు పెట్టండి, పాజ్ చేసి. మొదలుపెట్టారా? ఏం రాశారు? ఏం రాయాలో తెలియటం లేదా? అయితే మీరు అలాగే. Jiddu krishnamurthy గారు చెప్పినట్టు మానసికంగా మనందరం ఒకటేనండి, కాదంటారా? ప్రశ్నలోనే సమాధానం ఉంది అంటారు. అంటే ప్రశ్న లేకపోతే సమాధానం లేదనా? లేకపోతే ప్రశ్న సమాధానం రెండు ఒకటే అనా? బోరింగ్గా ఉందా? సరే, మీరు చెప్పండి నేనెవరు? ఈ సమాధానం కొంచెం కష్టమే. ఎందుకో చెప్పుకొని చూద్దాం. ఏం ఆలోచిస్తున్నారు? అంత కష్టమైన ప్రశ్న ఏం కాదండి, నేను మీకు కనపట్లేదు కాబట్టి. మరి నా వాయిస్ వినిపిస్తుంది కదా, ఎలా వింటున్నారు? ఏదైనా ఇతర ఆలోచనలతో వింటున్నారా? అలాంటప్పుడు నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? సరే, ఒక ప్రయత్నం చేద్దాం. నేను ఏలియన్ అనుకుంటే అదేనండి, గ్రహాంతరవాసి. మీ ప్రపంచంలో మీరు మాత్రమే ఉంటే నేను మీకు గ్రహాంతరవాసినే కదా. కొంచెం జాగ్రత్త, ఎందుకంటే నాకు శక్తులు ఉంటాయి కాబట్టి. ఆచితూచి స్పందించండి. అదేనండి, కమెంట్ చేయండి. మీరు యూట్యూబ్లో వీడియోస్ చూసుంటారు, ఆకాశంలో గ్రహాంతరవాసులు కనిపించారని, ఏదో విచిత్రమైన ఆకారం కనిపించిందని. ఒకవేళ మీకు కనుక కనిపిస్తే నాకు చెప్పండి, లేదా వాళ్ళతో కలిసి సరదాగా ఒక వీడియో చేయండి, నేను లైక్ చేస్తాను. ఒకవేళ నేను మరబొమ్మనైతే అదేనండి, ఎలా చెప్పాలి, ఘటోత్కచుడు సినిమాలో సత్యనారాయణ గారితో కలిసి ఒక పాపను కాపాడుతుంది ఒక రోబోట్. నాకైతే అదే గుర్తొస్తుంది. అదైతే ఎగోలా లేదు, ఎందుకంటే దానికి ఫీలింగ్స్ ఉండవు కాబట్టి. ఎన్నైనా తిట్టొచ్చు, రెచ్చిపోవచ్చు. మొదలు పెట్టేవాళ్ళు మొదలు పెట్టేసేయండి కమెంట్స్లో, మనకు అలవాటే కదా. ఒకవేళ నేను మనిషిని అయితే అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. జంతువైనా ఏలేనైనా మీరు పెద్దగా పట్టించుకోరు, ఎందుకంటే మీరు మనుషులు కాబట్టి. ఇప్పటికే నేను ఎవరో తెలిసి ఉంటుంది. మనిషి జీవితంలో ఎన్నో పాత్రలు ఉంటాయి. నేను చేయబోయే ఈ పాడ్కాస్ట్లో మన జీవితంలో మనం ధరించే పాత్రల గురించి తెలుసుకుందాం. నా మొదటి పాత్ర కొడుకు. వాడిని మీకు తర్వాత అధ్యాయంలో పరిచయం చేస్తాను. మొదలెట్టేశారా? అనేసుకున్నారా? ఈ గొంతుక మగ వ్యక్తిది కాబట్టి వీడు కొడుకు గురించే చెప్తున్నాడు అనుకుంటున్నారు కదా? లేదండి, కూతురు గురించి కూడా చెప్తాను. ఎందుకంటారా? నేను ఒక కూతురికి తండ్రినే కాబట్టి. ఇది విన్న తర్వాత కూడా నా మీద ఏదో అభిప్రాయానికి వచ్చేసి ఉంటారు. అది తప్పా లేదా అని నేను తెలియచెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనం ఒకరు చెప్పేది వింటున్నప్పుడు అది మాత్రమే వినాలి. వారి మీద మనకున్న అభిప్రాయాన్ని పక్కన పెట్టి తరువాత అది తప్పా కరెక్టా అని ఆలోచించాలి. దానిలో సత్యాన్ని అన్వేషించాలి. నాకు తెలిసిందైతే అది. మళ్ళీ వీడు క్లాస్ మొదలు పెట్టాడు అనుకుంటారా? సరే, ఇక్కడతో కొంత విరామం తీసుకుని మరలా కలుద్దాం. దయచేసి ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకండి. మీరు కరెక్ట్గానే విన్నారు. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకండి. Don't subscribe to my channel. Just listen. వినండి చాలు. అయ్యయ్యో మర్చిపోయా, నేను చేసే తర్వాత అధ్యాయం మీరు వినాలనుకుంటే ఎలా వింటారు? అదేనండి, చెప్పాను కదా నా మీద ఒక అభిప్రాయానికి వచ్చి ఉంటారని. అది మార్చే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. మీకు నచ్చితే మీకేం చేయాలో తెలుసు. చేస్తున్నారా? సరే, ఇంకా మీ ఇష్టం. మీరు వినాలనుకుంటే చేయండి. చేస్తారని ఆశిస్తూ సెలవు.